మైక్ ఆన్ చేసిన మైక్ ఆన్ కాలే, మైక్ ఆన్ కాలేదు, మైక్ ఆన్ కాలే.
ఆన్ అయింది.
కావట్లేదు, ఎందుకు కావట్లేదు అర్థం కాలేదు. చూద్దాం కానీ ఏం కాలేదు.
అరే అమ్మాయి చెప్పు బ్రో.
DSC ఖచ్చితంగా 3 నెలలు పోస్ట్ పోన్ చేయాలి బ్రో. మాకు పెద్ద సమయం లేదు, ఖచ్చితంగా మాకు సమయం లేదు, పోస్ట్ పోన్ చేయాలి.
అమ్మాయి మేడం చెప్పండి మేడం, ఏం కావాలి మీ ప్రధాన డిమాండ్?
మాకు పోస్ట్ పోన్ కావాలి సార్. 25,000 Mega DSC. Justice, justice.
బాగానే వచ్చారు. రే రా. చెప్పాలి చెప్పాలి పెట్టు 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 రాయే. రే మన అది పోయిందిరా.
ఈ అక్రమ అరెస్టులతో మమ్మల్ని అన్న ఎత్తుకో అన్న, నిన్ను ఎవరు వద్దంటారు.
నాది పోయింది బ్రో, నాది పోయింది బ్రో. అబ్బా నా బుర్రా, నా క్యాబ్ పోయింది.
వేకెన్సీస్లలో మాకు Dsc 3 నెలలు వాయిదా చేసి ఎగ్జామ్ నిర్వహించాలి. DSC ఎగ్జామ్ సిలబస్ అనేది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కనుక హెవీ సిలబస్. మాకు టెట్ ఎగ్జామ్ నిర్వహించి కనీసం 15 రోజులు కాలేదే. ఆ 15 రోజులనే మళ్ళీ మాకు DSC ఎగ్జామ్ అని చెప్పేసి ఆ డేట్లు ప్రకటించినారు. మా సిలబస్ ఏది కంప్లీట్ కాలేదు. 2-3 నెలల వరకు ఎగ్జామ్ ఉంది లేదు అనేది ఏది చెప్పకుండా మాకు అనేసి ఇట్లా ఎగ్జామ్ నిర్వహించారు.
అసలు సీఎం చేసింది ఇలాంటి జాతకాన్ని పోలీసు వాళ్ళని పెట్టుకోనా? ప్రజాపాలన ప్రజాపాలన అంటే పోలీసులు పెట్టుకొని విద్యార్థులు.
మాకు 3 మంత్స్ పోస్ట్ పోన్ కావాలి సార్. మాకు టెట్ మొన్ననే అయిపోయింది, రిజల్ట్ కూడా మొన్న జూన్ 12కి వచ్చింది. మాకు జస్ట్ 25 డేస్ లో అంత పెద్ద సముద్రం లాంటి సిలబస్ అయిపోతుందా సార్? మేమేం రోబోలం కాదు, మిషన్లం కాదు, మేము కూడా సాధారణమైన మనుషులమే. మమ్మల్ని కూడా కొంచెం అర్థం చేసుకుని మాకు 3 మంత్స్ పోస్ట్ పోన్ కావాలని మా ప్రధాన డిమాండ్ ఇదే.
ఏమంటుంది మరి గవర్నమెంట్?
గవర్నమెంట్ ఇంకా మాకు ఏం చెప్పలేదు సార్. మొన్న గ్రూప్స్ వాళ్ళది హై అయిపోయింది, మాది కొంచెం లో అయిందంట, అందుకే వాళ్ళది మాత్రమే చేస్తున్నాము అన్నట్టు వార్త అంతే.
డిఎస్సిని 3 నెలల వాయిదా వేయాలి. మెగా డిఎస్తో ఒక 25,000 పోస్టులు వేయాలి. అప్పుడు మెగా డిఎస్సిని ఇస్తామని మా నిరుద్యోగులను మోసం చేసి ఓట్లు వేసుకున్న రేవంత్ రెడ్డి మమ్మల్ని ఇప్పుడు మోసం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా వాయిదా వేయాలి.
బల్మూరు వెంకట ఏమంటుండు?
బలమూరు వెంకట కాంగ్రెస్ తొత్తు. అదే మా విద్యార్థులతో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలి. కానీ ఒక కాంగ్రెస్ అధికారంలో ఉన్న వాళ్ళు నిర్ణయం తీసుకుంటే వాళ్ళు
అంటే మీరు అందరూ బీఆర్ఎస్ కార్యకర్తలు అన్నట్టుగా మాట్లాడుతుండు.
కాదు. విద్యార్థులం మేము మాకు 3 నెలలు మొన్ననే తీన్మార్ మల్లన్న వాళ్ళందరూ ఒక కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, గవర్నమెంట్గా అనుకూలంగా మాట్లాడతారు.
మళ్ళీ తీన్మార్ మల్లన్న కూడా అట్లే మాట్లాడుతుండు కదా.
కానీ మాకు ఏమాత్రం న్యాయం చేయకూడదు. తీన్మార్ మల్లన్నప్పుడు కేసీఆర్ క్వశ్చన్ చేసినప్పుడు చేయమనండి, చేయరు. ఆయన ప్రజాప్రతినిధి. ఇప్పుడు ప్రజాపక్షాన మా నిరుద్యోగుల పక్షాన మాట్లాడేటట్టున్నారా? మాట్లాడారు కదా తీన్మార్ మల్లన్న.
మాకేం అర్థం కావట్లేదండి. మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసినా కూడా తెలియట్లేదు. మేము కేవలం శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి వచ్చినాం మా సమస్యల్ని. మాకు DSC పోస్ట్ పోన్ కోసమే వచ్చాం మేము. అంతకు మించి మేమేం ధర్నాలు చేయడానికి కానీ ఇంకేం నిరసన చెప్పడానికి రాలేదు. మేము శాంతియుతంగా చేద్దామని వస్తే మమ్మల్ని మొత్తం ఎక్కించేసుకుంటున్నారు.
మీరు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారమే మేము అడుగుతున్నాం కదా. ఇప్పుడు దయాకర్ అన్న అంటున్నాడు, ఏమంటున్నాడు?
అడుగుతున్నాం, మినిమం 45 డేస్ అడుగుతున్నాం.
విద్యార్థుల భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు అంటుండు. సరే, మీరు అంత విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే వీవీలను అపాయింట్ చేసుకోండి. వీవీలు అయితే ఉట్టిగా రారు కదా, వాళ్ళు కూడా టెట్ అర్హత పొంది వాళ్ళు మెరిట్ ప్రకారమే వీవీలు అపాయింట్ అవుతారు. 3 నెలలు అపాయింట్ చేయకు, నువ్వు 1 ఇయర్ 6 మంత్స్ అపాయింట్ చేసుకో. మాకు పోస్టింగ్ ఎప్పుడన్నీ మాకు 3 నెలలు సమయం ఇచ్చి పరీక్ష పెట్టమంటున్నాం అంతే.
అంటే నేను అనేది
ఇప్పుడు అంత విద్యార్థులకు అంత టీచర్లు అవసరం అయితే మీరే చెప్పిరు మేనిఫెస్టో 25,000 ఉపాధ్యాయులు అవసరము, మా ప్రభుత్వం రాగానే మేము వేస్తామని చెప్పిరు. మరి ఎక్కడ పోయింది మీ మేనిఫెస్టో, ఎక్కడ పోయింది? ఇప్పుడు మేము మీరు చెప్పిన దాని ప్రకారమే మేము అడుగుతున్నాం, మేము తప్పేం అడగట్లేము కదా.
ఈ అరెస్ట్ని ఎట్లా చూస్తారమ్మా? ఈ అరెస్ట్ ఎట్లా?
అరెస్టులు అసలు మేము ఇంక తీవ్రవాదులాగా మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. మేము ఒక విద్యార్థులు, మమ్మల్ని ఎవరు పంపితే వచ్చినాం, ఎవరు పంపలేదు మమ్మల్ని. అసలు మమ్మల్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంది? ప్రభుత్వం దిగి రావాలి, చెప్పాలి. మీరు రండి, ఒక ఉస్మానియా యూనివర్సిటీకి వస్తారా, ఒక లైబ్రరీలోకి వస్తారా, లేదా చిక్కడపల్లికి వస్తారా, దిల్సుఖ్నగర్కి వస్తారా, రాండి, మేము మీకు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం. మీరు అన్నారు కదా గత ప్రభుత్వాల విద్యార్థులతో సమీక్షలు జరపలే అని, మీరు జరపండి.
అంటే మీరందరూ బీఆర్ఎస్ పంపిస్తే వచ్చిన అంటున్నారు కొంతమంది.
ఏ బీఆర్ఎస్ దింపిందే మేము ఎందుకు వస్తాం బీఆర్ఎస్ వెంబడి? మేము స్వచ్ఛంద, ఒక్క విద్యార్థి కూడా ప్రతిపక్షాల తరపున రాలే, స్వచ్ఛందంగా వచ్చినాం.
చెప్పండి, మీరు ఫైనల్ గా ఇప్పుడు ప్రభుత్వం మీ డిమాండ్ ఏంటి ప్రధాన?
మాట్లాడనివ్వట్లేదు వీళ్ళు, అసలు నిలబడి ఉంటేనే తీసుకెళ్తున్నారు వీళ్ళు.
చెప్పండి, మీ డిమాండ్ ఏంటి?
జరగండి. మేము ఏం చేస్తున్నాం, పోస్టులు పెంచమంటున్నాం, 3 నెలల అవకాశం అని కోరుతున్నాం. దానికి ఎందుకు వీళ్ళందరూ వీళ్ళు తీసుకెళ్తున్నాం? మేము ఏమన్నా ధర్నాలు ఏమైనా చేసి ఏమన్నా ఇక్కడ ఏమన్నా అరాచకమైన సృష్టిస్తున్నాం? శాంతియుతంగానే కోరుతున్నాం కదా. మా డిమాండ్స్ ఏందనేది 3 నెలలు అవకాశం ఇవ్వడానికి ఇంత ఎందుకు చేస్తున్నారు?
అట్లే ఈ 6 నెలల్లో ఇంత ధర్నాలు చేయాల్సిన పరిస్థితి ఏమొచ్చింది కాంగ్రెస్ పైన?
మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ధర్నా అంటే చేస్తున్నారు. మరి టెట్ వేసిన తర్వాత కనీసం ఒక 1 మంత్ కూడా అవకాశం లేకుండా కనీసం 3 నెలల అవకాశం ఉండాలి. 3 నెలల అవకాశం లేకుండా వెంటనే Dsc వేస్తున్నారు. పోస్టులు ఏమైనా అమ్ముకున్నారా? నెల అవకాశం లేకుండా ఎందుకు Dsc పోస్టులు వేస్తున్నారు? మొన్న 10,000 పోస్టులు ప్రమోషన్లు అయినాయి, అవి ఎందుకు కలపట్లేదు? అమ్ముకున్నారా?
అంటే మీలాగా ధర్నాలు
కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల వల్లనే వాళ్ళు ప్రభుత్వం లేకొచ్చారు. ఈ రోజు ఎందుకు మా నిరుద్యోగులు ఇంతగా రోడ్ల మీద తిరిగేట? మేము చదువుకునే విద్యార్థులం. ఈ రోజు మాకు ఈ రోడ్ల మీద దుస్థితి వచ్చింది. వీళ్ళు తీసుకొని పోయి వ్యాన్లో వేస్తున్నారు. ఏంది ఇది? ఏంది అరాచకమైంది అసలు? అరే అడుగుదామని మొన్న Tgpsc దగ్గర.
అంటే మీలాంటి అడిగే వ్యక్తుల్ని కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళందరూ శంకినీలు లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కోవట్లు అంటున్నారు.
అవును, మేము మా జీవితాల కోసం శంకినీళ్ళు అవుతాం, రాక్షసులు అయితే ఏమన్నా అవుతాం. కానీ మేము ఇక్కడ ఎవరికి ప్రజలకి అరాచకంగా ఏం చేయట్లేదు. శాంతియుతంగానే మేము మా మనవి కోరుకుంటున్నాం. మేము కూడా 10 సంవత్సరాలు 7 ఏళ్ళు అవుతుంది Dsc లేక. ఇప్పుడు సడన్ గా టెట్ వేసి 1 మంత్ కూడా లేకుండానే Dsc అంటే ఎలా చదువుకుంటాం? అవును, ఉపాధ్యాయులు కావాలి.
మీ డిమాండ్ ఏంది?
3 నెలలు మాకు అవకాశం కల్పించాలి, Mega DSC వేయాలి.
ఓకే.